Thank you for watching. முரலனா முருளை <desconfinido> ఈరోజు మీ ముందు మన మురుగంపట్టు దగ్గర నగరవనంలో పోయిన నెల తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని రేప్ చేసినటువంటి బుద్ధ అనేటువంటి అగ్రహారం చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు చెందినటువంటి హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాదు వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ ఫ్లోడ్లో సిసి గుంటారు దగ్గర అరెస్ట్ చేసి మీద హాదుపరచడం అనేది మీ యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంట ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడడము వాళ్ళ వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళు వీడియోలు తీసుకోవడం వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్చువల్గా దోపిడీ చేయడం ఇది వీళ్ళ యొక్క నేర యొక్క ఆ విధంగానే కోరి నెల ఇరవై ఐదో తారీఖున ఒక మధ్య మన నగరం పార్క్లో పెనుమూరు ప్రాంతం నగర పార్క్లో వాళ్ళు స్కాలర్షిప్ కోసం వెళ్ళి వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంపు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాటి అంట కిషోరు కేంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు ఆ పద్వండి ప్రదేశించి దగ్గరనే ఒక మైనార్చే లాకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్తపదు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు బ్రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి ఆకలి కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఏంటంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమగత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారం లేకపోతే ఇలాంటి క్యాపిటల్ మల్లాపాల దగ్గర వస్తారని వేసి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన భోత కొద్ది కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని పట్టినారు వాళ్ళు ఫరారైపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాత్రలో భాగంగా అన్ని సాక్ష్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టింది ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్రచారం తల్లిదండ్రులు తల్లిదండ్రులను చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి పండిస్తూ అప్పుడు పోలీసులకి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు ఉన్నాయో ఉన్నాయన్న అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుందమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనవి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటూ దానికి అవగాహన కల్పించాలని కోరుచు భావిస్తాం కొంతమంది